అప్పటికి ఇప్పటికి ఆఫ్రికాలో ఎలా ఉంది లైఫ్?
అంటే లైఫ్ అంటే మనం డిజైన్ చేసుకోవడం బట్టి ఉంటుంది బ్రదర్. ఇప్పుడు మన ఎక్స్పెక్టేషన్స్, ఇప్పుడు ఇండియాని ఎక్స్పెక్ట్ చేసుకుంటూ ఇక్కడ ఉండలేం.
ఓకే.
లైక్ ఇండియా మన వేరు, మనం ఫ్రీగా ఉండొచ్చు, మన కంట్రీ మన ఇష్టం. కానీ ఆఫ్రికాకి వచ్చిన తర్వాత కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి.
Okay.
So we have to maintain that.
Okay.
ఎందుకంటే మన సేఫ్టీ కోసం ఏంటంటే మన లిమిట్స్లో మనం ఉండి మన వర్క్, మన ప్రైమిసెస్ అండ్ మన హౌస్ అంతవరకే పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలన్నా కంటిన్యూ చేయొచ్చు సేఫ్గా.
ఓకే.
వచ్చిన థర్డ్ మంతే నా మీద అటాక్ అయింది. ఇక్కడ అటాక్ అయింది.
అటాక్.
నాకు తెలియక ఒక సండే అంటే మన ఇండియాలో వెళ్ళిపోయినట్టే నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్ళిపోతే టౌన్లోనే, నేను వర్క్ ప్లేస్ ఈ బేరా కాదు నాకు అలా అని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు వచ్చి అటాక్ నన్ను ఫాలో అవుతున్నారు.
టౌన్‌లోనే. హ్మ్. ఓకే. హ్మ్.
సో వాళ్ళు వాళ్ళ వాళ్ళ దారిలో వెళ్తున్నారు కదా అని నేను పట్టించుకోలేదు. యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు నన్ను ఫాలో అవుతున్నారని నాకు అర్థం అవ్వలేదు.
హ్మ్.
కొద్దిగా ఒక రిమోట్ ఏరియాకి వెళ్ళిన తర్వాత they removed big big knives అనమాట.
హ్మ్.
తీసి అటాక్ చేశారు నా మీద. నా అటాక్ చేసి నీ దగ్గర అంటే లైక్ కొట్టలేదు, బెదిరించారు.
ఓకే. అంటే పిల్లలంటే అరౌండ్ ఓ 10 సంవత్సరాలు ఉంటాయి.
బెదిరించి 10, 12, 15 సంవత్సరాలు ఉండొచ్చు అనుకుంటా.
ఓకే.
అంత నాకైతే లిటరల్లీ షోల్డర్ దగ్గరకు వస్తారు చిన్న చిన్న పిల్లలు.
ఆ!
సో అడిగితే ఇంకా నాకు లాంగ్వేజ్ కమ్యూనికేషన్ గ్యాప్, నాకు న్యూ అంటే 3 నెలలు అయింది నేను వచ్చి.
ఓకే.
సో నా మాట్లాడడం సరిగ్గా రాక నాకు అర్థమైపోయింది వీళ్ళు మనల్ని డబ్బులు అడుగుతున్నారని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ నేను మనీ తీసి ఇచ్చాను.
హ్మ్.
తర్వాత నీ ఫోన్ కూడా ఇచ్చేయ్ అన్నారు.
హ్మ్.
ఫోన్ కూడా రిమూవ్ తీసి ఇచ్చేసాను.